నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ట్రాక్టర్ పెట్టిస్తాం రా అని చెప్పి భూమిని కాజేశారు. తెలంగాణలో పలు అనుమానాలకు తావిస్తున్న పూజిత మృతి. మేడారం చిన్న జాతరకు రెండు వందల ప్రత్యేక బస్సులు ఏర్పాటు. తెలంగాణలో మరోసారి కులగణన సర్వే చేపట్టే అవకాశం, రాష్ట్ర ప్రజలకు సహకారం ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. బీహార్లోని మధుబని రైల్వే స్టేషన్లో స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్ పై ప్రయాణికుల దాడి. తెలంగాణలో ఫుడ్ పాయిజన్ ఘటనలు, టీఆర్ఎస్ కీలక వ్యాఖ్యలు, మరోసారి విమర్శలు. తెలంగాణలో ఫుడ్ పాయిజన్ ఘటనలు, బీఆర్ఎస్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ మరోసారి కీలక విమర్శలు గుప్పిస్తోంది. రేవంత్ తుగ్లక్ పాలనలో పద్నాలుగు నెలల్లోనే అరవై నాలుగు ఫుడ్ పాయిజన్ ఘటనలు నమోదయ్యాయి. మొత్తంగా పదమూడు వందల పదహారు మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలయ్యారు. కాంగ్రెస్ సర్కార్కి గురుకుల పాఠశాల పట్ల కనీస బాధ్యత లేదు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త లేదు, పట్టింపే లేదు. ఒకవైపు గురుకుల విద్యార్థులు పిట్టల్లా రాలిపోతుంటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు అని బీఆర్ఎస్ ఎక్స్ వేదికగా విమర్శించింది.
अरे तो गेट पर खुलवाइए ना, वहाँ गेट से वहाँ नहीं जाने देता। अरे हम लोगों का टिकट है, वहाँ जाने देता है, इसका कपड़ा तो कर दिया है।
ट्विटर पे ट्वीट कर दै छै इंडियन रेलवे के।
तुम परेशान
కడప జిల్లా భీమఠం మండలంలోని గంగిరెడ్డిపల్లిలో నివాసముంటున్న లక్ష్మయ్య అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన రామిరెడ్డి అనే వ్యక్తికి యాభై నాలుగు బై ఐదు ఏ సర్వే నెంబర్లో గల ఒకటి పాయింట్ ఐదు ఆరు ఎకరాల పొలంలో నలభై సెంట్లు విక్రయించామని, రెండు వేల తొమ్మిదిలో ఈ స్థలాన్ని రిజిస్టర్ కూడా చేయించుకున్నారని, అంతటితో ఆగకుండా నీకు ట్రాక్టర్ ఇప్పిస్తాము, మీ భూమి పాస్ పుస్తకాలు తీసుకురా అని చెప్పడంతో సదరు వ్యక్తుల మీద నమ్మకంతో వెళ్లగా నాకు చదువు రాకపోవడంతో వారు ఎక్కడ సంతకాలు పెట్టమంటే నేను అక్కడ సంతకాలు పెట్టానని, కొద్ది రోజుల తర్వాత నా భూమిని ఆన్లైన్లో చెక్ చేసుకుంటే నా భూమి మాయమైపోయిందని వాపోయారు. ఇక ఇలా ఎంతో మంది అమాయకులు వీళ్ల చేతిలో మోసపోయారని అధికారులు స్పందించి ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని బాధితులు ఆరోపిస్తున్నారు.
ఆక్రమించిందని రిజిస్ట్రేషన్ పుట్టించిళ్ళు. వీళ్ళు ప్రతి ఊరు ప్రతి గ్రామానికి గంగిరెడ్డిపల్లె, ఆశ్రమం ఆశ్రమం నర్సనపల్లెలో ప్రతి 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 రెండు మూడు కుటుంబాలకు అన్యాయం చేసేటట్టునే. మళ్ళా మమ్మల్ని ఎవరో ఉద్దేశించి ఎవరో ఉద్దేశించి వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళకి సహకరించాలో, వాళ్ళు చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని ప్రేరేపించాలో, వాళ్ళ వల్ల వీళ్ళు చేస్తాను అంటే సమస్య జరిగింది మాకు.
మా మేము
మేము పోరాడుతున్నాం మేము పోరాడుతున్నాం వాళ్ళ పక్కన వాళ్ళు ఉద్దేశించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మా సమస్య మేము పోరాడుతున్నాం. దీని పట్ల మీరు న్యాయం చేయాలని మీడియా వాళ్ళు, పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
నా పేరు సుబ్బమ్మ సార్, గంగిరెడ్డిపల్లె మాది. మాకు మేము మా కొడుకు నేను ఇద్దరం దున్నుతంటే వాళ్ళు వచ్చి అడ్డము వచ్చి నన్ను తల పగల కొట్టిండ్రు. తల పగల కొడతానే గొడ్డాలు ముందు గొడ్డాలు ఇసిరేసిండ్రు. గొడ్డాలు ఇసిరేసాను, గొడ్డాలు తగలకుంటే రాయితో కొట్టిండ్రు. రాయితో కొడతానే నాకు బొక్క పడింది. బొక్క పడతానే ఎవరు లేరు మాకు సార్, మేము ఇద్దరమే అమ్మ కొడుకు మేము ఉన్నాము. వాళ్ళే వచ్చిండ్రు, మాకు చేసిండ్రు. మాకు అంతా మాది, మీకు మీ మొగునికి డబ్బులు కట్టేసినాము, మీకేం సంబంధం ఎటువంటి సంబంధం లేదు అని ఆక్రంగా వచ్చి మా ఆయప్పకు నత్తి, మా ఆయప్ప మాట్లాడలేడు, మెతుకు ఏం చేయలేడు వాడు అని మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇద్దరు అమ్మ కొడుకే వాళ్ళు ఉండేదని వాళ్ళందరూ వచ్చి మాకు చేసిండ్రు. ఇద్దరు అన్న తమ్ముడు వచ్చి చేసి మాకు అన్యాయం చేసిపోయింది సార్. మీకు నమస్కారం, మీకు నమస్కారం సార్. మీకు అందరికీ మా దయచేసి మాకు ఈ స్థలం పోతే ఇంకా మాకు ఏడా లేదు, అంతా వాళ్ళకి ఇచ్చేసినాం. ఇంక ఇది కూడా మాకు కాల్ చేసి ఇటు చేస్తాను సార్. మాకు దయచేసి మీరు అందరు కలిసి మమ్మల్ని ఉద్ధరించాలి. నా పిల్లలకి లేదు, ఏమీ లేదు, ఇది ఒక్కరోజే మాకు ఉండేది. నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకులకు లేకోకుండా నా మా ఆయప్ప సంతకమే నేను పెళ్ళాం లేకపోయే పిల్లలు లేకుండా ఎట్ట చెల్లుతుంది సార్, మీరే చెప్పండి. అందరూ మీరు దయచేసి మీకు నమస్కారాలు. అందరూ మాకు వర్ధించి మా స్థలం మాకు ఇవ్వగలుగు.
వస్తున్నాయి వాళ్ళకి ఎటువంటి విషయం సంబంధం.
మతానాయకు వాళ్ళకు పక్కన వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, మాది స్థలం ఇది.
నాగలక్ష్మయ్య గంగిటిపల్లె పొలం నలభై సెంట్లు ఇచ్చే కొడుకు వాళ్ళ కొడుకు చేయించా అని అని నన్ను అని బదిలీ పిలిచిపోయి ట్రాక్టర్కు సంతకాలు అని పెట్టి పాస్బుక్ అని తీసుకొని అన్ని రెండు వేలు అన్ని ఎక్కించుకొని ఆయన ఎక్కించుకొని ఆయన ఈ పని చేసినాను. నా బొత్తు చదువు లేను, చదువు నేను ఎందుకు పెడతాను? నేను అదే కూడా రాకపోయినా నాకు పెద్ద అన్యాయం చేస్తారు, నేను చేస్తారు.
బెమ్మయ్య
బొమ్మ వచ్చి బొమ్మ చెప్పు, బొమ్మ నేను వచ్చింది ఆశ చదువు.
తెలియక.
అది నన్ను కోరింది పోలీస్ ఉంటే రవీంద్ర మేము ఏం న్యాయం చేస్తారు చేయండి.
అతను.
ఖమ్మం పట్టణం ఏసీపీ మరియు టౌన్ ప్లాన్ సిబ్బంది, హార్టికల్చర్ ఆఫీసర్, డీఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి ఎన్టీఆర్ సర్కిల్ నుంచి IT hub వరకు, IT hub నుండి రోటరీ నగర్ వరకు రోడ్డును ఆక్రమించి పెడుతున్నటువంటి దుకాణాలను మరియు పండ్ల వ్యాపారులను, కూరగాయల వ్యాపారాలు, తోపుబండ్లను తొలగించడం జరిగింది. రోడ్డు మీద పెట్టి అమ్మటం వల్ల వచ్చిపోయే వాహనదారులు కి ఇబ్బంది కలగటంతో పాటు ట్రాఫిక్ జామ్ అవుతుందని, గతంలో కూడా వారికి ప్రత్యేకమైనటువంటి వ్యాపారం నిర్వహించుకునేందుకు మార్కెట్ను కూడా ఏర్పాటు చేసినా తిరిగి మళ్లీ రహదారిపైన నిర్వహించడం వలన వాహనదారులకు మరియు పాదచారులకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారన్నారు. అందువల్ల ఎవరు రోడ్ల మీద పెట్టి అమ్మొద్దని సూచించడం జరిగింది. తెలంగాణలో పలు అనుమానాలకు తావిస్తోంది పూజిత మృతి. అయితే హైదరాబాద్ బాచుపల్లి ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పూజిత మృతి కొంత అనుమానానికి తావిస్తోంది. మొదట బాత్రూంలో జారిపడి చనిపోయిందని, ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుందని కాలేజ్ యాజమాన్యం చెప్పడంపై పూజిత తల్లిదండ్రులు మండిపడుతున్నారు. తమకు చెప్పకుండానే బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించారని కాలేజ్ ముందు ఆందోళన చేశారు. ఇక ఉదయం వెళ్లిన కుమార్తె సాయంత్రం ఇంటికొస్తుందనుకుంటే ఇలా జరిగిందని కన్నీటి పర్యంతమవుతున్నారు. మేడారం చిన్న జాతర రెండు వందల ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. ములుగు జిల్లాలోని మేడారంలో సమ్మక్క సారలమ్మ చిన్న జాతర ప్రారంభమైంది. ఐదు పాయింట్ మూడు సున్నా కోట్లతో ప్రభుత్వం జాతరకు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక మేడారం వెళ్లే భక్తుల కోసం రెండు వందల ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు ఆర్టీసీ వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తుండటంతో వెయ్యి మంది పోలీసులతో బందోబస్తులు కూడా ఏర్పాటు చేశారు. ఇక జంపన్న వాగు వద్ద జల్లు స్నానాలు, దుస్తులు మార్చుకునేందుకు గదులు కూడా ఏర్పాటు చేశారు.
తెలంగాణలో మరోసారి కులగణన సర్వే చేపట్టే అవకాశం ఉంది. అయితే తెలంగాణ ప్రజలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. తెలంగాణలో మరోసారి కులగణన సర్వే కోసం రాష్ట్రంలో ఫిబ్రవరి పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు సర్వేలో పాల్గొనే వారి కోసం మరోసారి కులగణన చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలంగాణ ప్రజల్ని కులగణన సర్వే మరోసారి అవకాశం కొరకు అందరూ సహకరించాలని, తెలంగాణ ప్రజల్ని సహకరించాలని ఆయన కోరారు.
మిగిలిపోయినటువంటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం. మండల వారిగా, డివిజన్ వారిగా గతంలో ఏ రకంగా అయితే ఎన్యూమరేషన్ చేశామో ఆయా మండలాల్లో ఆ మండల డెవలప్మెంట్ అధికారి దగ్గర ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవస్థలో అక్కడ తిరిగి ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి అక్కడ అప్లికేషన్స్ ఇవ్వచ్చు.
తెలంగాణలో ఫుడ్ పాయిజన్ ఘటనలు బీఆర్ఎస్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ మరోసారి కీలక విమర్శలు గుప్పిస్తోంది. రేవంత్ తుగ్లక్ పాలనలో పద్నాలుగు నెలల్లోనే అరవై నాలుగు ఫుడ్ పాయిజన్ ఘటనలు నమోదయ్యాయి. మొత్తంగా పదమూడు వందల పదహారు మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలయ్యారు. కాంగ్రెస్ సర్కార్కి గురుకుల పాఠశాల పట్ల కనీస బాధ్యత లేదు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త లేదు, పట్టింపే లేదు. ఒకవైపు గురుకుల విద్యార్థులు పిట్టల్లా రాలిపోతుంటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు అని బీఆర్ఎస్ ఎక్స్ వేదికగా విమర్శించింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ట్రాక్టర్ పెట్టిస్తాం రా అని చెప్పి భూమిని కాజేశారు. తెలంగాణలో పలు అనుమానాలకు తావిస్తున్న పూజిత మృతి. మేడారం చిన్న జాతరకు రెండు వందల ప్రత్యేక బస్సులు ఏర్పాటు. తెలంగాణలో మరోసారి కులగణన సర్వే చేపట్టే అవకాశం, రాష్ట్ర ప్రజలకు సహకారం ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. బీహార్లోని మధుబని రైల్వే స్టేషన్లో స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్ పై ప్రయాణికుల దాడి. తెలంగాణలో ఫుడ్ పాయిజన్ ఘటనలు, టీఆర్ఎస్ కీలక వ్యాఖ్యలు, మరోసారి విమర్శలు.